Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు కాలం విలువ. ఒక ఊరిలో రవి, శాంత అనే దంపతులు ఉండేవారు. రవి వ్యాపారంలో బాగానే సంపాదించాడు. దంపతులు ఇద్దరూ చాలా పొదుపుగా ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ కొడుకు సతీష్ మాత్రం చాలా దూబరాగా తయారయ్యాడు. వాడికి స్కూల్కి వెళ్ళడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. స్కూలుకు వెళ్తున్నట్టే వెళ్ళి ఊరి చెరువు గట్టు మీద ఆడుకునేవాడు. రాను రాను వాడికి చెడు సావాసాలు అబ్బినాయి. బీడీలు, సిగరెట్లు త్రాగటం, సారాయి త్రాగటం లాంటి దురలవాట్లు వచ్చినాయి. వాటికి తోడు దుకాణంలోని డబ్బును తీసుకుని వెళ్ళి తోచిన జూదాల్లోనూ పందాల్లోనూ ఖర్చు చేయటం మొదలుపెట్టాడు. కొడుకు దారి తప్పుతున్న సంగతి రవికి తెలిసినా మొదట్లో పెడచెవిని పెట్టాడు. తన వ్యాపారపు పనుల్లో వ్యస్తంగా ఉంటూ కొడుకు గురించి పెద్దగా పట్టించుకోలేదు. తీరా వాడు ముదిరిపోయాక అప్పుడు ముందుకొచ్చి, ఇలాంటి పనులు మంచివి కావురా అని చెప్పి చూశాడు. తిట్టాడు, బెదిరించాడు, కొట్టాడు. ఏం చేసినా సతీష్ మాత్రం తన దారి మార్చుకోలేదు. సతీష్ స్నేహితుడు మహేష్ అని ఒకడు ఉండేవాడు. ఎందుకురా ఇలా తయారవుతున్నావు? నేను పోవట్లేదా స్కూలుకు? నువ్వు రా, ఇద్దరం కలిసి వెళదాం. బాగా చదువుకుంటే మన కాళ్ళ మీద మనం నిలబడొచ్చు. లేకపోతే అందరితోటి మాటలు పడుతూ బ్రతకాలి. కాలాన్ని వృధా చెయ్యకు అనేవాడు. ఇదిగోరా ఒరేయ్, నువ్వు చదువు, గొప్ప ఆఫీసరు అవ్వు, నన్ను నా ఇష్టం వచ్చినట్లు ఉండని అనేవాడు తప్ప సతీష్ మటుకు వాడి సలహాలను పాటించేవాడు కాదు. పదో తరగతి పాసవ్వగానే మహేష్ వేరే ఊరికి వెళ్ళిపోయాడు. పరీక్షల్లో తప్పిన సతీష్ ఊరికే పెద్దవాడయ్యాడు. ఊళ్ళోనే పెద్ద రౌడీ అయ్యాడు. తండ్రి సంపాదించిన డబ్బునంతా వ్యసనాలకు దారపోశాడు. తల్లిదండ్రులు వాడిని తిట్టుకొని రోజు లేదు. అయితే బాగా చదువుకున్న మహేష్ పోలీస్ ఇన్స్పెక్టర్ అయ్యి అదే ఊరికి తిరిగి వచ్చాడు. ఊరి రౌడీల పట్టికలో సతీష్ పేరును చూసి చాలా బాధపడ్డాడు. అతన్ని పిలిపించి, సతీష్ ఎలా ఉన్నావురా? అమ్మా నాన్నలు ఎలా ఉన్నారు అని అడిగాడు. వాళ్ళు నన్ను ఇంట్లోంచి తరిమేశారురా, అదే నా బాధ చెప్పాడు సతీష్ తలదించుకుంటూ. మరి తరిమెయ్యక ఎలా ఉంటారురా? నువ్వు ఇట్లా చెడు పనులు చేస్తుంటే ఎవరైనా ఎంత కాలం పడతారు? అదే నువ్వు చిన్నప్పటి నుండి చక్కగా చదువుకుని ఉంటే బాధ్యత గల మనిషివి అయ్యేవాడివి. ఇప్పటికైనా నా మాట విను. దొంగ పనులు మానేసి ఏదైనా వ్యాపారం చేసుకో. నేను నీకు ఏమైనా సాయం చెయ్యగలనేమో చూస్తాను. అట్లా కాక చెడుదారినే ఉంటానంటే మటుకు ఇన్స్పెక్టర్గా నా బాధ్యతలు నేను నిర్వర్తించాల్సి ఉంటుందని మర్చిపోకు. కఠినంగా చెప్పి లేచి వెళ్ళిపోయాడు మహేష్. అతని మాటలు సతీష్ని ఆలోచింపచేశాయి. చదువు వల్ల, సత్ప్రవర్తన వల్ల మహేష్కు అబ్బిన హుందాతనం అతనికి నచ్చింది. నేను మర్యాదస్తుణ్ణి అవుతాను అనిపించింది అతనుకు. మనసు మారింది. తల్లిదండ్రులను ప్రాధేయపడి వాళ్ళ సాయంతో తను కూడా నిజాయితీగా ఒక వ్యాపారం మొదలుపెట్టాడు. నిలకడ మీద అందులో విజయం సాధించి మర్యాదస్తుడు అనిపించుకున్నాడు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.